నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత, మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా దాదాపుగా గడిచిన 10 ఏళ్లుగా అంటే బీఆర్ఎస్ పార్టీ పాలనలో సచివాలయ సంఘ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఎన్నికలు జరగనే లేదు. ఖచ్చితంగా అది అట్లాగే ఉండిపోయినటువంటి పరిస్థితి. సో నిజంగా ఇప్పుడు రేవంత్ సీఎం అయిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వేచ్ఛ పెరిగింది, స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం అనేది సచివాలయ ఉద్యోగులందరూ కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు గడీలు దొరల పాలన నుంచి బద్దలు కొట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు ఖచ్చితంగా నిజంగానే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నారా? సచివాలయ ఉద్యోగులకు కూడా కొత్త ఎలక్షన్స్ రాబోతున్నాయనే చర్చ జరుగుతోంది. సో వాళ్ళు కూడా కొంత స్వేచ్ఛగా ఉన్నారా? ఈ అంశాలపైన రాజకీయంగా మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఒకవేళ ఎన్నికలు వస్తే ఎట్లా ఉంటాయనే అంశాలపైన కూడా మీరు కామెంట్స్ తెలియజేయండి. అయితే గడిచిన 10 ఏళ్లలో సచివాలయ ఉద్యోగ సంఘానికి ఎన్నికలు లేకుండానే కార్యవర్గం కంటిన్యూ అయింది అనేది తాజాగా తెలుస్తుంది. ఇప్పుడు రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సచివాలయ ఉద్యోగుల్లో కొంత భిన్నాభిప్రాయాలు చోటు చేసుకుంటున్నాయి. ఇంతకాలం తెలంగాణ సచివాలయం సంబంధించినటువంటి అసోసియేషన్ పేరుతో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఒకే సంఘం ఉండేది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత అదే ఉద్యోగుల్లోని కొందరు వేరే సంఘాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నట్లుగా ఖచ్చితంగా తెలుస్తోంది. అయితే లాంఛనంగా ఎన్నికల ద్వారా కార్యవర్గాన్ని ఎంచుకోవాలని కొత్త సంఘం అడక్ కమిటీ భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇందుకోసం ఎలక్షన్ ఆఫీసర్ లేదా రిటర్నింగ్ అధికారిని కూడా నియమించాలని కూడా ఇప్పటికే పాత బైలాస్ ప్రకారమే ఎన్నికలు జరిపేందుకు చొరవ తీసుకోవాలని కూడా చీఫ్ సెక్రటరీకి ఈ నెల 17వ తేదీన రిక్వెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రతి 3 ఏళ్లకోసారి ఎన్నికలు జరిగి కొత్త కార్యవర్గం ఏర్పడాలనే నిబంధన బైలాస్లో ఉన్నప్పటికీ కూడా అది జరగకుండానే ఉండిపోయింది. అది వెంటనే సాకారమయ్యేలా కూడా చూడాలని ఆ లేఖలో పేర్కొన్నట్టుగా వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. సో ఈ విషయం తెలిసిన వెంటనే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి Telangana secretariat association executive committee సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంది. ఉమ్మడి రాష్ట్రంలో ఆ సంఘం రూపొందించినందుకు నిబంధనలే ఈ బైలా ఇప్పుడు కూడా అదే బైలాసే తెలంగాణ రాష్ట్రంలో సంఘానికి కూడా కొనసాగుతూ ఉన్నందున వీటికి తగినటువంటి సవరణలు చేసి ఎన్నికలు నిర్వహించేందుకు కూడా 9 మందితో ఒక డ్రాఫ్టింగ్ కమిటీ కూడా ఏర్పాటు చేస్తూ కూడా తీర్మానం చేసింది. సో ఇవాళ సచివాలయ ఉద్యోగులకు సంబంధించినటువంటి కొత్త ఎన్నికలు ఎటు తీసుకెళ్ళబోతున్నాయనే చర్చ ప్రారంభమైంది. సో వీలైనంత తొందరగా సవరణలు తోటి సంఘానికి సమర్పించాలని కూడా నిర్ణయం జరిగింది. ప్రత్యక్ష ఎన్నికలు జరిపి కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకునే ఉద్దేశంతో బైలాస్కు సవరణ చేయాలని, ఏపీలో ప్రస్తుతం ఉన్నటువంటి సంఘం బైలాస్ తరహాలోనే ఉండేలా సవరణలు జరగాలని కూడా ఈ సమావేశంలో డ్రాఫ్టింగ్ కమిటీకి సూచించారు. అయితే గత ప్రభుత్వంలో తెలంగాణ సచివాలయంలో ఏదైతే సెక్రటరేట్ అసోసియేషన్ పేరుతో ఉన్నటువంటి సంఘంలోనే సచివాలయంలో చేస్తున్నటువంటి ఉద్యోగులంతా సభ్యులుగా ఉన్నారు. అయితే ప్రభుత్వం మారడంతో కొత్త సంఘం ఉనికిలోకి వచ్చి గుర్తింపు సంఘంగా చలామణి కావాలని కూడా భావిస్తున్నది. ఇందుకోసం ఇందులో భాగంగానే ఎన్నికలు జరిపి కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవాలని కూడా వాళ్ళందరూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక రెండుగా చీలిపోయినటువంటి సచివాలయ ఉద్యోగులు ఎవరు ఏ సంఘం వైపు ఉంటారనేది కూడా కొంత ఆసక్తిగా కరంగా మారింది. మరోవైపు కొత్త సంఘం తరఫున వెళ్ళినటువంటి రిక్వెస్ట్ పైన చీఫ్ సెక్రటరీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే అంశం కొంత ఆసక్తికరంగా మారింది. అయితే రెండు సంఘాల పోటీ నడుమ ఉద్యోగులు ఎటువైపు అనేది కూడా కొంత తేలాల్సినటువంటి సమయం ఆసన్నమైనట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక ఖచ్చితంగా ఈ చీలిక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగుల్లో చీలిక వచ్చింది, స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ఇప్పుడు అందరూ కూడా కొంత వాలంటరీగా ముందుకు వెళ్ళి ఎన్నికల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ పోటాపోటీ ఎన్నికల్లో ఉద్యోగులు ఎవరి వైపు నిలుస్తారు, ఎవరికి అండగా ఉంటారు, మరి ఏ సంఘం గెలవబోతుందనే అంశం ప్రస్తుతం కొంత ఆసక్తికరంగా మారింది. For more videos please watch hashtag.